అక్కడ ఏమవుతుంది అంటే 50,000 ఎకరాలు అయ్యింది అని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తే వీళ్ళు 10,000 ఎకరాలకే ఇస్తారు.
హ్మ్. హుహు.
ఎందుకయ్యా అంటే ఇందులో చిన్న లాజికల్ గేమ్ ఉంటుంది.
హ్మ్.
ఒకటి, లోకల్గా ఉన్నటువంటి రాజకీయ పార్టీల ఒత్తిడితో పంట వెయ్యనోళ్ల పొలాలు కూడా ఇందులో రాసేస్తారు దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా అధికార పార్టీ వాళ్ళకి కొంతమందికి పరిహారాలు వస్తాయి.
హ్మ్.
కొన్ని చోట్ల అది చూసి అది ఇన్సూరెన్స్ వాళ్ళు దాన్ని వంక పెడతారు, ఇదిగో ఏ పంట వేయనోడికి కూడా చూపించారు ఇట్లాంటిది మీరు అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మిగతా వాటిట్లో వచ్చేటప్పటికి పరిహారం కొంచెమైతే ఎక్కువ రాయడం ఇట్లాంటి కొన్ని ఉంటాయి. ఓ 20% ఫ్లా ఉంటుంది.
అదేలే లోకల్.
దాన్ని అడ్డు పెట్టుకుని ఇన్సూరెన్స్ వీళ్ళు 100ది 10 మందికే చేస్తారు, ఇస్తాం.
హుహు. హ్మ్.
దానివల్ల ఆ తీసుకున్న వాడిలో సంతృప్తి తక్కువే, ఎందుకంటే మనం పోయింది 1,00,000 రూపాయలు అయితే 25,000 30,000 వచ్చిందని.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో రాని వాడికి అసంతృప్తి, వాడికి వచ్చింది నాకు రాలేదు, వాడు అధికార పార్టీ వాడికి కాబట్టి వచ్చింది నాకు రాలేదు, ఇట్లాగ అసంతృప్తి అయిపోతా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక రకంగా jagan కి ఫెచ్చింగ్ అయింది, jagan గెలవడంలో అదొక కీలక పాత్ర అయింది.
అవునవును. హ్మ్.
అయితే jagan ఏం చేశాడంటే ఈ ఇన్సూరెన్స్ ప్రతిసారి ఆ రైతు దగ్గర కట్టాక, కేంద్రం కట్టాక రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత అన్నది అడుగుతారు కదా. ఎవరో ఈ మేధావి అధికారులు, సార్ మీకు రూపాయి మిగలాలంటే ఇప్పుడు ఆయన ఏంటి, మీరు రూపాయలు మిగల్చండి మనకి సంక్షేమ పథకాలకి అని చెప్పాడు కదా.
హ్మ్.